దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, సమయం లోపలనే ముగిస్తాను. దేవుని వాక్యమును అనుసరించుట వల్ల ఏ మేలు కలుగుతాయో 4 విషయాలు మనం చూసాం. దేవుని వాక్యమును అనుసరిస్తే క్షేమము కలుగుతుంది అని, దేవుని వాక్యము అనుసరిస్తే దైవ జ్ఞానము కలుగుతుంది అని, దేవుని వాక్యము అనుసరిస్తే బంధకాల్లోంచి విడిపించబడతామని, దేవుని వాక్యమును అనుసరిస్తే పరమ కనానుకు చేరతాము అని. అది మనం ముందు చూసిన సందేశం. ఇప్పుడు మన అంశభాగం ఏంటి అనంటే, దేవుని వాక్యమును అనుసరించకపోతే కలిగే నష్టాలు ఏవి? దేవుని వాక్యమును అనుసరించకపోతే కలిగే నష్టాలు ఏంటి? ఏమైనా నష్టాలు ఉన్నాయా దేవుని వాక్యాన్ని అనుసరించకపోతే అని మనం చూస్తే చాలా ఉన్నాయి ప్రియులారా. రండి మొదటి విషయానికి వెళ్దాం. సమూయేలు మొదటి గ్రంథం అనుసరించక, ఇప్పుడు మనం నెగిటివ్ థింగ్స్ చూస్తున్నాం. సమూయేలు మొదటి గ్రంథం 15వ అధ్యాయము 11వ వచనము.
సౌలు నన్ను అనుసరించి
సౌలు నన్ను అనుసరింపక వెనుక తీసి నా ఆజ్ఞలను గైకొనకపోయెను గనుక అతనిని రాజుగా నిర్ణయించినందుకు నేను పశ్చాత్తాపపడుచున్నాను.
నా ఆజ్ఞలను గైకొనకపోయాను గనుక అతనిని రాజుగా నిర్ణయించినందుకు నేను పశ్చాత్తాపపడుచున్నాను. అందుకు సమూయేలు కోపావేశుడై రాత్రి అంతా యెహోవాకు మొరపెట్టుచుండెను.
అందుకు సమూయేలు కోపావేశుడై రాత్రి అంతా యెహోవాకు మొరపెట్టుచుండెను. చాలు ప్రియులారా. ఎవరైనా మొదటి రాజైన సౌలు. మీరు అక్కడ ఆ మాటను బాగా చూడాలి. 11వ వచనములో సౌలు నన్ను అనుసరింపక వెనుక తీసి అని పదం ఉంది. అంటే సౌలు కొంతకాలము దేవుని ఏం చేశాడు? అనుసరించాడు కొంతకాలం. ఈరోజు చాలామంది దేవుని నమ్మిన తర్వాత కొంతకాలం భక్తులే. నేను ఒక 8 సంవత్సరాల క్రితం ఒక దినాన ఇలాగే టూ వీలర్లో వెళ్తూ ఉన్నాను అనమాట. మెయిన్ రోడ్లోకి వెళ్దామని ఇలాగ వెళ్తున్నాను, ఈ రూట్ గుండా ఇట్లా మెయిన్ రూట్లోకి పూలంగల దగ్గర ఇట్లా కాదు వెళ్తున్నాను. ఒక ఆయన తెల్లటి షర్టు ప్యాంటు వేసుకొని బైబిల్ను సంకలో పెట్టుకొని వందనాలు చెప్తూ కనపడ్డోళ్ళకందరికీ యేసు ప్రభుల వారిని నమ్ముకోండి అని చెప్తున్నాడు ఆయన.
ఇతను ఎక్కడో చూశానే, ఈ ఊరు వాసే. రైట్, ఈ ఊరు ఆయనే. ఎక్కడికి వెళ్ళాడు ఇతను? ఒక 2 సంవత్సరాలు విజయవాడకి వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాడు? ఇక్కడ పనులు లేక అక్కడ పనులు చేసుకోవడానికి వెళ్ళాడు. మంచిదే, తప్పేం కాదు, పనులు చేసుకోవడానికి వెళ్ళాడు. అక్కడ ఎవరో సేవకులు పరిచయం అయ్యారు. రోజు వాక్యం చెప్తుంటే బైబిల్ను అనుసరించాడు. ఇక నేను మా ఊరికి వెళ్ళి సేవ చేస్తా అని తీర్మానం చేసుకొని వచ్చాడంట ఆయన. కాబట్టి వైట్ అండ్ వైట్, అది కూడా షర్టు ప్యాంటు, షర్టు కాదు అది జుబ్బా వేసుకొని ప్రకటిస్తుంటే అనుకున్నాం, ఒకప్పుడు జీవితం బాగలేదు, దేవుడు ఎవరిని ఎప్పుడు ఎలాగ మార్చుకుంటాడో తెలియదు, కాబట్టి దేవా నువ్వు మంచి పని చేసావు, అలాగే ఉండి తన భార్య బిడ్డలను బాధ పెట్టుకోకుండా ఒక మంచి ప్రవర్తనలోనికి వచ్చాడు, మారాడు, సంతోషం. వెళ్ళిపోయాం, వాకింగ్ చేసుకుని వచ్చేస్తూ ఉన్నాం. ఒక 4 సంవత్సరాలు కూడా కాలే, ఒక 2.5 సంవత్సరం అయింది. 2.5 సంవత్సరం అయ్యేసరికి బాగా గమనించండి, ఏ వీధిలో అయితే దేవుణ్ణి నమ్మండి అని చెప్పాడో ఆ వీధులు దాటుకొని వచ్చిన తర్వాత ఆడ పాతది పిట్టగోడ ఒకటి ఉంది. ఆ పిట్టగోడ మీద కూర్చొని తుంటబీడి తాగుతున్నాడు. ఏం తాగుతున్నాడు? నవ్వు నవ్వు వస్తే పర్లేదు కానీ తుంటబీడి తాగు. వీడేంట్రా ముందు మాట్లాడలే, నువ్వు ఎక్కడికి వెళ్ళి వచ్చావు ఏమని పక్కన వాళ్ళని అడిగాను. ఏంటి ఆయన ఉన్నట్లుండి ఇట్లంటే పని చేయడానికి విజయవాడకి వెళ్ళాడు, so and so so and so అని చెప్పి. ఇప్పుడు మాత్రం అతన్నే అడిగాను ఇంకా, బ్రదర్ కొద్ది దినాల క్రితం నువ్వు పలాని చోటుకి వెళ్ళి ఇక్కడికి వచ్చావు కదా, సేవ చేయడానికి అని చెప్పేసి వచ్చావు కదా, మరి ఏంటి ఇప్పుడు మళ్ళా ఏంటి లోకంలో కలిసిపోయావంటే, నన్నెవరు నమ్మలే బ్రదర్ అన్నాడు. నన్నెవరు అంటే ఎవరో నమ్మడం కొరక నువ్వు దేవుని నమ్మింది. ఇది 2 సంవత్సరాల్లోనే నమ్మాలనా నిన్ను? 26 ఏండ్లు 28 ఏండ్లు దాదాపు వయసు నీకు, నువ్వు బైబిల్ పట్టినప్పటికీ త్రాగుతా ఎక్కడ పడితే అక్కడ పడతా బ్రతికినటువంటి రోజులు దాదాపు 20 ఏండ్ల నుంచి 28, 8 ఏండ్లు నువ్వు త్రాగుడుబోతుగా తిరిగావు. 2.5 సంవత్సరాలు బైబిల్ పట్టావు. 8 ఏండ్లలో ఉన్న పాపం అంతా పోయింది అనడానికి 2 ఏళ్ళు కాకపోతే ఇంకా 2 ఏళ్ళు పట్టునేమో. కానీ ఈ లోపేమైపోయాడు, వెనక్కి వెళ్ళిపోయాడు. నేను ఎందుకు ఈ మాట జ్ఞాపకం చేస్తున్నా? ఇప్పుడు ఇదే ఊర్లో ఉన్నాడు. ఈ మధ్యకాలంలో ఈ ప్రాంతంలో ఒక చోట త్రాగి పడింటే చూశాను నేను. యవ్వనస్తుడు, బహుశా ఇప్పటికి అతని వయసు ఒక 34, 36 ఉండొచ్చు.
నేను ఎందుకు ఈ మాట జ్ఞాపకం చేస్తున్నట్టు, సౌలు కొంతకాలం దేవుణ్ణి అనుసరించాడు ప్రియులారా. కొంతకాలం బైబిల్ సంఖలో పెట్టి ప్రభు అడుగుజాడలో నడిచాడు. కొంతకాలం తర్వాత ప్రభువును అనుసరింపక వెనక్కి తిరిగాడు, వెనక్కి వెళ్ళిపోయాడు. అదే అక్కడ రాయబడింది, వెనుక తీసి. అయితే ఇప్పుడు మనం మాట్లాడుకోవాలి, వెనుకకు తీసిన సౌలు ఒకరోజు తన జీవితం మీద తనకు విరక్తి పుట్టి ఏమయ్యాడు? ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయాడు. భక్తి అనేది ప్రారంభమే ఉంటుంది ప్రియులారా, ముగింపు ఉండదు. ఇంకా మనం చచ్చిపోయినాక ముగింపు కదా అంటాం. కాదు కాదు, బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, హేబేలు చనిపోయి కూడా అతని రక్తం ఏం చేస్తుంది? మొరపెడుతుంది. మనం చనిపోతే అయిపోయింది అనుకునేది కాదు భక్తి. మనం వెళ్ళిపోయినా మన గురించి లోకం ఎక్కడో ఒక చోట మాట్లాడుకుంటూనే ఉంటుంది. ఇలాగ బ్రతికారా, ఇలాగ నీతిగా ఉన్నారా, ఇలాగ దేవుని కొరకు బ్రతికారా అని మనము లేకపోయినా మాట్లాడుకుంటారు ప్రియులారా. సౌలు లేడు కదా ఈరోజు. సౌలు గురించి మాట్లాడడంలో మనం, సౌలు కొంతకాలం ఉన్నాడు, జనుల మాట విని దారి తప్పాడు. అయ్యా ఇది దారి తప్పామని సమూయేలు చెప్పాడు. దేవుని సేవకుడు వచ్చి తప్పు అని చెబితే, మీకు తెలుసా, ఇదే 15వ అధ్యాయంలో కనపడుతుంది, నేను పాపం చేశాను అయినా సరే నన్ను జనుల ముంద గౌరవపరచు అంటాడు. అదెట్లా సాధ్యం? చూడండి మీరు అన్నమాట కావాలంటే 29-30 సమూయేలు మొదటి గ్రంథం 15వ అధ్యాయం 29-30 వచనం. మరియు ఇశ్రాయేలుకు ఆధారమైన వాడు నరుడు కాదు, ఆయన అబద్ధమాడడు, పశ్చాత్తాపపడడు.
నరుడు కాదు, ఆయన అబద్ధమాడడు, పశ్చాత్తాప. అందుకు సౌలు, నేను పాపము చేసి అయినను నా జనుల పెద్దల ఎదుటను ఇశ్రాయేలీయుల ఎదుటను నన్ను ఘనపరచి వారు గుట్టకై నేను పోగా నాతో కూడా తిరిగి రమ్మని అతనిని.
అందుకు సౌలు అంటున్నాడు, నేను పాపము చేసి తిని అయినను నా జనుల పెద్దల ఎదుటను ఇశ్రాయేలు ఎదుటను నన్ను ఘనపరిచిన యెహోవాను మొక్కుటకై నేను పోగా నాతో కూడా తిరిగి వచ్చి నన్ను కూడా నువ్వు ఘనపరచు. ఎట్లా అండి? తప్పు చేసిన వానికి దండలేస్తారా? ఒకవేళ నీ దగ్గర డబ్బులుంటే ఉండొచ్చు, లేదా నోరుంటే పెద్దగా ఉండొచ్చు. తప్పు చేసిన వాళ్ళు ఎలాగ పొగుడుతారు? పొగడండి దేవుడు. దేవుడు చాలా నిష్ట కలిగిన వాడు, తన బిడ్డలకు కూడా ఆ స్వభావాలు ఇస్తాడు. వీడు వాళ్ళ నాన్న పడిరా, ఈ అమ్మాయి వాళ్ళ అమ్మ పడిరా అంటారు. ఏంటి పడి అంటే, ఆ అమ్మాయి మాదిరే మాట్లాడుతుంది, ఆ అమ్మాయి మాదిరే నడుస్తుంది, ఆ అబ్బాయి మాదిరే ఈ అబ్బాయి కూడా ఉన్నాడు వాళ్ళ నాన్న మాదిరే అని. మరి దేవుడు మన దేవుడు గొప్పవాడు, ప్రతిష్ఠితుడు అయితే ఆయన అడుగుజాడలో నడిచే మనం ఆలోచించేయండి. సౌలు తప్పు చేశాడు, ఆ మాట అంటాడు, నేను తప్పు చేశానండి, చేశాను నేను, కానీ నువ్వు అడగకూడదు. ఇది ఎక్కడ న్యాయమండి?
నువ్వు తప్పు చేస్తే నేను అడగలేదనుకోండి, సేవకుడిగా నేను గద్దించలేదనుకోండి, ఇంకెవ్వరు గద్దించను అనుకుంటున్నావా? ఒకరోజు బజారు పాలైపోతుంది తప్పు జీవితం. అందుకే ప్రియులారా, ఒక మనిషి జీవితం అంతా బయటికి రావాలంటే వాడు బతికినప్పుడు రాదు, బతికినప్పుడు ఎప్పుడు రాదు, చచ్చినప్పుడు బయటకు వస్తుంది ప్రియులారా. వాడు ఎట్ట బతికాడో వీధిలో అందరికీ తెలుస్తుందిగా. ఒక సేమియా వేసింటారు, ఒకవేళ 2 రోజులకు ఇంకా ఎవరైనా బంధువులు రావాల్సింటే ఫ్రీజర్ బాక్స్లో పెడతారు, లైట్లు వేస్తారు, ఆరిపోకోకుండా ఊతకడ్డీలు పెడతారు. అప్పుడు వీధిలో అందరికీ తెలుస్తుందిగా పోయాడని. అప్పుడు మాట్లాడుతుంటారండి, అన్నం తింటా మాట్లాడతారు, నీళ్లు తాగుతా మాట్లాడతారు, వీధిలో పోతా మాట్లాడతారు. ఎన్ని కొంపలు గుల్చాడో తెలుసా వీడు అంటారు. అరే నీతిగా బ్రతికాడరా, వాని బతికేదో వాడు బతికాడు, తన బిడ్డలను సంపాదించి సాక్కున్నాడు, ప్రయోజకులు చేసుకున్నాడు, రైట్లే అది అంటారు, ఇది అంటారు, అది అంటారు. పోయినా పొద్దు ఆ రోజు బాగా అనాలంటే ఈరోజు బాగా బ్రతకాలంతే. సౌలు కొంతకాలం దేవుని అడుగు జాడల్లో నడిచాడు ప్రియులారా. దేవుని అడుగు జాడల నుంచి దూరమయ్యాడు. దూరమైన తర్వాత సౌలు ఏం చేశాడు తెలుసా ప్రియులారా? అలిగాడండి. అలిగి ఎన్ని ఇబ్బందులు వచ్చినా లాస్ట్కు కర్ణ పిచాచి మంత్రవాళ్ళ దగ్గరికి పోయినాడు. కానీ ఎప్పుడేం జరుగుతుందో చెప్పేటటువంటి దేవుని సేవకుడైన సౌలు దగ్గరికి పోలా పోలా. ఇదేమి మా ఇదో చూడండి, మరి చచ్చిపోతానని తెలిసినా కూడా సహజంగా యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఆ దినాల్లో దేవుని మందసం దగ్గరికి వచ్చి దేవుని సేవకుని దగ్గరకు వచ్చి అడిగేవాళ్ళు, ఇలాగ మేము చేయాలనుకుంటున్నా ఏం చెప్తారు మీరు అని. అలాగే సమూయేలు ఎప్పుడు చెప్పేవాడు, సౌలు నువ్వు వెళ్ళు, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు, అందుకే కదా అమాలేకుల దగ్గరికి వెళ్ళు, దేవుడు చెప్పమన్నాడు చెప్తున్నా సౌలు, అమాలేకులు అందరినీ చంపే, అక్కడి నుంచి నువ్వు ఏ పూచిక పుల్ల కూడా తెచ్చుకోవద్దు నాయనా, నువ్వు రా అన్నాడు. సరే అని వెళ్ళాడు, విజయుడు అయ్యాడు. కానీ వస్తా వస్తా బాగా మలిసిన మేకపోతులను, పొట్టేన్లను, ఎద్దులను అవన్నీ తీసుకొచ్చాడు. ఏమంటే వధిద్దామని. అక్కడ దూరం అయిపోయాడు దేవునికి. ఇంకా అటు నుంచి దూరమే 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 దూరమే. గుర్తుపెట్టుకోండి ప్రియులారా, సాతానుడు ఎప్పుడు కూడా మొట్టమొదట నిన్ను మందిరానికి దూరం చేస్తాడు, రెండవది సేవకునికి దూరం చేస్తాడు, మూడవది దేవునికి దూరం చేస్తాడు. నేను పోనంటున్నావను అంతనే కానన్నా, నేను చాలా స్టెబుల్, ఒట్టిదే ఒట్టిదే, వాడికి తెలుసు ఏం పోయావులే ఈరోజు మందిరానికి అంటాడు. మందిరానికి రాలేదంటే రేపు సేవకుడు ఏమన్నా నిలబడి, ఏమ్మా ఎన్ని మేలు పొందుకున్నారు దేవుడు, ఏం సోదరుడా దేవుడు ఎన్ని మేలు చేశాడు, ఎందుకు దేవుని మందిరాన్ని మానేమంటే, ఏ అంత అడగాల్సిన పనేమి, సేవకుని కూడా దూరంగా.
ఇప్పుడు మందిరానికి సేవకునికి దూరం అయిపోతే, సహవాసం ఎప్పుడైతే దూరం అవుతుందో దేవునితో కూడా నీ కమ్యూనికేషన్ ఏమైపోతుంది? దినదినం దినదిన దినం. అందుకే సౌలు ఎలాగే కట్ అయిపోయింది చూడండి. మందసం దగ్గరికి రాలేదు, అంటే మందిరానికి రాలేదు, సేవకుని దగ్గరికి రాలేదు. చివరికి దేవా ఇది అని అడక్కోకుండా ఎవరి దగ్గరికి వెళ్ళాడు? ఆ కర్ణ పిచాచి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అమ్మా నా కోసం సమూయేలును రమ్మని అంటాడు. చచ్చిపోయిన సమూయేలును రమ్మను బయటికి. అంత శక్తి దయ్యాలకు ఎక్కడుందండి? మంత్రాలకు ఎక్కడుందండి? లోకంలో ఒక సామెత ఉంది కదా, ఉడత చెట్టు మీదకి ఎక్కిందట. ఉడత చెట్టు మీదకి ఎక్కి ఊపుతుందంట. ఉడత ఊపులకు చింతకాయలు రాలుతాయండి? చింతకాయ పట్టుకొని ఎగ్గితేనే రాలదు, ఉడత ఊపితే రాలుతుందా? మంత్రాలు చింతకాయలు రాలవు. నిన్ను మంత్రించి నీకొచ్చే కీడును పోగొట్ట జాలవు అన్నాడు యెషయా గ్రంథకర్త. కొంతకాలం ఉన్నాడు సౌలు. కొంతకాలం తర్వాత వ్యసనాల్లోనికి వెళ్ళిపోయాడు. దారి మారిపోయింది, మారిపోయింది, మారిపోయింది. ఒకరోజు యుద్ధంలో ఓడిపోతుంటే పనివాడిని పిలిచాడు, రే ఆ సున్నతి లేని వాళ్ళ చేతిలో చచ్చిపోయేదానికన్నా నన్ను చంపురా అన్నాడు. అయ్యో అభిషేక్తుని నిన్నెలాగ చంపాలని అన్నాడు. పక్కకి వెళ్ళిపోయాడు. విధి లేక తన ఈట మీద తానే పడి ఏమయ్యాడు? చచ్చిపోయాడు. నేను ఈ వాక్యాన్ని రాత్రి ధ్యానం చేస్తున్నానండి. ధ్యానం చేసినప్పుడు బాధపడగాకండి. ఇదే సంఘములో 2006లో మందిరం కట్టబడింది, 7లో ప్రారంభించబడింది. ఆ రోజు దేవుని మందిరంలో ఇదే స్థానిక సంఘంలో, ఈరోజు మనం పైన కూడుకుంటున్నాం, కిందికొచ్చి యవనస్తులు కొంతమంది పాటలు పాడేవారు. నేను ఎక్కడికన్నా వెళ్ళి వచ్చేసరికి ప్రార్థనకు మైక్ తీసుకొని పాటలు పాడేవారు అన్నాదమ్ములు. దేవుని స్తుతించేవారు, క్రమంగా వచ్చేవారు. ముందు పక్కల పగలగొట్టిన బ్యాప్టిజం తొట్టి వాళ్ళే కట్టారు. రాత్రికి రాత్రి పనులు జరిగాయి, బ్యాప్టిజం తొట్టి కట్టారు, పనులన్నీ చేశారు. కాలక్రమేణా పెళ్ళయింది, వివాహమైంది కదండి. అయిన తర్వాత పిల్లలు కలిగారు. ఆ కుటుంబంలో నుంచి ఆయన భార్య ఈ మందిరానికి రావడం ప్రారంభించింది. ఈరోజు ఉంది ఇక్కడ, ప్రజెంట్ now రావడం ప్రారంభించింది. చాలా పర్యాలు నేను రోడ్డు మీద కనపడినప్పుడు, ఇంటికి వెళ్ళినప్పుడు చేయి తట్టి భుజం మీద వేసి పేరుతో పిలిచి, తమ్ముడు ఒకప్పుడు మందిరానికి వచ్చేవాడివి, దేవుణ్ణి ఆరాధించేవాడివి, ఒకవేళ ఈ మందిరం నీకు ఇబ్బందిగా ఉందా, ఎక్కడో చోటుకి వెళ్ళు, క్రమంగా ఆరాధనకి వెళ్ళు, దైవికమైన క్రమాన్ని నేర్చుకో, భయభక్తులు కలిగి ఉండు, నీ పిల్లలు చిన్న బిడ్డలు, నీ వ్యసనము చెడ్డది అని చెప్పానండి. నేను వాక్యము మీద ఎదుట దేవుని ఎదుట నిలబడి నిజం చెప్తున్నాను, చెప్పాను నేను.
చెబితే, ఎక్కడికి వెళ్ళలేనులే అన్నా, ఎక్కడ అర్థం కాదు, అన్నీ మానుకొని నీ దగ్గరికి వస్తాను అన్నాడు. మంచిది, సంతోషంగా రా. ఒకప్పుడు నువ్వు పాడే పాట ఈరోజు మా పాటల పుస్తకంలో కూడా ఉంది. నువ్వు ఆ పాట ఎంత చక్కగా పాడేవాడు నీకు గుర్తుందా అని హెచ్చరించాను. గుర్తుందన్నా అన్నాడు. అయిపోయింది కాలచక్రం, కరోనా అయిపోయింది. కరోనా ముందు ఈ మాటలు మాట్లాడాను. కరోనా వచ్చింది, కరోనా అయిపోయింది. 2 years అలాగా గడిచాయి. రీసెంట్గా ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు. కొంతకాలం దేవుని దగ్గర ఉండి దేవుని అనుసరించి నువ్వు బయటికి పోయి సాధించేదేంది? ఏదో నన్ను సాధిద్దాం అనుకుంటారండి చాలామంది. మేము లేకపోతే రూబేనన్న బతకలేడు, మేము వాళ్ళ ఇంటికి కిరీటం పెడుతున్నాం, మేము కొన్ని లక్షలు వేస్తున్నాం ప్రతి వారం అకౌంట్లో, కొన్ని వేలు వేస్తున్నాం. ఎంత వేస్తావు నువ్వు వారం వారం వస్తే? 4 వారాలు వస్తే 400 వేస్తావండి, 100 100 రూపాయలు వేస్తే డబ్బు కోసమా ఇది? వ్యాపారం ఇది? ఏమన్నా ఏం వ్యాపారం ఇది? నేను పని చేసుకుని బతుకోలేనా నేను? ఒకవేళ మీ మాదిరి కొంతమంది ఇప్పుడు పని చేసే వాళ్ళు ఉన్నారు మన సంఘంలో, మట్టి పని, అంత పని చేయలేకపోనీలే, ఇంకోటి ఏదో సులభతరమైన పని ఏదో ఒకటి చేసుకుంటా కదా నేను కూడా. వాళ్ళు 1000 రూపాయలు సంపాదిస్తే నేను 300 సంపాదించుకోగలను కదా. దేవుడు నన్ను పిలిచాడండి సేవకు, నేను నిన్ను పోషిస్తాను రా అన్నాడు. ఆయన మాట విని వచ్చాను ప్రియులారు, మనుషుల మాట విని రాలే నేను. అందుకే మీరు 17వ అధ్యాయం, యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 5వ వచనం చూడండి. శరీరులను ఆస్పదము చేసుకునేవాడు, యెహోవా మీద నుంచి తన మనసు తొలగించుకునేవాడు శాపగ్రస్తుడు అన్నాడు. మనుషులను బేస్ చేసుకుని కాదు, చనిపోయాడు. ఇంకా కొంతమంది ఇక్కడే విశ్వాసంలో ఉండి కొంతకాలం ఉండి వెళ్ళిపోయారు. వాళ్ళు చావలే, కానీ చావుకు బతుకుకు మధ్య జీవిస్తూ ఉన్నారు అంతే. ఎందుకు బతుకుతున్నారో గ్యారంటీ తెలీదు, ఎందుకు బతుకుతున్నారో తెలియదు, బ్రతుకులో విలువ లేదు, బజారు బ్రతుకు బతికినట్టుగా. కొంతకాలమా విశ్వాసం అనేది? దేవుడు అంటున్నాడు ప్రియులారా, అనుసరిస్తే ఎంతకాలం అనుసరించాలి? జీవిత అంతం వరకు దేవుని వాక్యాన్ని అనుసరించాలి. కానీ సౌలు అండి, రాజు అండి, కొంతకాలమే ఉన్నాడు, తర్వాత ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయాడు. అలాంటి వ్యక్తి నూతన నిబంధనలో ఉన్నాడు. కొంతకాలమే అంటే ఒక 3.5 సంవత్సరాలు ప్రభు యొక్క అడుగుజాడల్లో నడిచాడు. చివరి సమయంలో ప్రభు పాదాల చెంత పశ్చాత్తాపపడి, ప్రభువా నిన్ను పట్టించి నేను ఘోర తప్పిదం చేశాను, నువ్వు తిరిగి లేస్తానన్నావు, నేను ఓపిక కలిగి బ్రతుకుతాను, లేచినప్పుడు నీ పాదాలు పట్టుకుంటానని అడగవలసినటువంటి యూదా. యూదా అంటే అర్థం ఏంటండి? స్తుతి అని అర్థం. వాళ్ళ అమ్మోళ్ళు యూదా పుట్టినప్పుడు వీడు దేవుని స్తుతించేవాడుగా ఉంటాడని పేరు పెట్టి పుడితే, అలాంటి యూదా ఏమైపోయాడండి? ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయాడు. దేవుని సహవాసము లేని ప్రతి జీవితం చావుకు బ్రతుకుకు మధ్య ఉంటుంది ప్రియులారా. చా ఎందుకు బతుకుతున్నాను అంటాడు వాడంతకు వాడే. ఎవడేమన్నాడు వాళ్ళ ఇంట్లో? ఇంకా పైపెచ్చి అంటారు, నువ్వేమన్నా అన్నావంటే నేను చచ్చిపోతా.
ఈరోజు కొంతమంది భార్యలు ఇదే టార్గెట్ పెట్టుకొని బతుకుతున్నారండి. నువ్వేమనంటే నేను మాత్రలు వేసుకుంటా, నువ్వేమనంటే వేసమాలు తాగుతా, నువ్వేమనంటే ఏమనంటే ఏమనంటే. నేను ఒక మాట చెప్తాను ప్రియులారా, చస్తా అనే ఆడిదైనా మగోడైనా ఎప్పుడు ఎప్పుడు చావరలు భయపడుతుంటారు. మనం ఏం చేయాలంటే, ఒకసారి చెప్పాను కదండి మీకు, ఎప్పుడు వాళ్ళ నాన్నతో అంటుందంట, ఏమో ఏమనంటే సస్తా నేను చచ్చిపోతా అని అంటుంటే, ఒకరోజు ఉన్న ఫలంగా కోపం తట్టుకోలేకపోయే సావుపోను అన్నాడంట. ఒరే పెద్దోడా చూడరా మీ నాయన సావమంటాడు, మా నాయన చెప్పిందే కరెక్ట్ అమ్మ, పోయి సావుపో అన్నాడంట. సావమంటావురా, అందరం ఇంత అన్నాక ఇంకేముంటావులే, పోతానా చేస్తావు. రే ఇదిగో మా అమ్మగారు పెట్టిన పుట్టింటి పెట్టిన అపతి చీరంలే అదే కట్టండ్రా, నా శవం ఊరు బయట ఆడుంటుంది రే, పాడుపని బయలు తెచ్చుకొని రే అని అంట. అవన్నీ దుబమ్మ పోయి సావుపో అని అన్నారంట. ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ లోపలికి వస్తుందంట. లోపలికి ఏరా లోపలికి ఏమమ్మా చావనికి పోతానే, పోతానంలేయ్యా మబ్బు పట్టింది కానీ ఎంత గొడుగు తీసుకొని పోదామని. ఏం పట్టిందంట? మబ్బు పట్టిందంట. వాన పడితే తల తడుస్తుందని గొడుగు తీసుకొని వచ్చిందంట. ఈమె బావిలో దుంకితే తల తడసదు, తలసదా? ఏడైనా తల తడిచేదే, ఒట్టిది చావరనమాట. గుర్తుపెట్టుకోండి ప్రియులరా, చచ్చాలని ఉంటే నరకానికి పోతారంతే, కొంతకాలం ఉండకూడదు. రెండవది, మొదటిది ప్రియులారా, కొంతకాలం అనుసరించే వెనుకకు తిరిగితే అది హఠాత్ మరణమో ఆత్మహత్య ఏమో తెలీదు, మరణం అయితే వచ్చేస్తుంది. రెండవది చెప్తాను మీకు, కీర్తనల గ్రంథానికి వెళ్దాం. 16వ కీర్తనకి రండి ప్రియులారా. 16వ కీర్తన 4వ వచనము, 4వ వచనం, 16వ కీర్తన, కీర్తనల గ్రంథం 16వ కీర్తన 4వ వచనము.
యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించు వారికి
యెహోవాను విడచి వేరొకని అనుసరించు వారికి చాలు ప్రియులారా.
శ్రమలు విస్తరించును.
రెండవది ఇక్కడ ఏమన్నాడు? యెహోవాను విడిచి వేరొకని, వేరొకడు ఎవడున్నాడు ఇంకా బైబిల్ లోకంలో? సాతాను ఉన్నాడు. అనుసరిస్తే దేవునన్నా అనుసరించాలి, లేదా దయాన్నన్నా అనుసరించాలి. వీడెవడు అంటే కొంతకాలం దేవునితో, కొంతకాలం సాతాను దగ్గరకు వచ్చేసాడు. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు తన దాసుడైన దావీదుతో మాట్లాడుతూ అంటున్నాడు, యెహోవాను విడిచి వేరొకని అనుసరించు వారికి ఏం విస్తరిస్తాయి? శ్రమలు ప్రియులారా, కష్టాలు. ప్రభువులో ఉంటేనండి కష్టాలను సైతం అధిగమించగలుగుతాం. వచ్చిన కష్టాలు సైతం తొలగిపోతాయి. నాతో ఒక ఆయన, ఒక మంచి సేవకుడు, ఈ మధ్యకాలం మనం ప్రొద్దుటూరులో మందిరాన్ని ప్రారంభిస్తున్నప్పుడు ఒక ఆయన అన్నాడు, ఒక పెద్ద ఆయన, వాళ్ళ ఇంటికి వెళ్ళాం మేము మాట్లాడడానికి. ఆయన అంటున్నాడు, బ్రదర్ ఎప్పుడు గుర్తుపెట్టుకోండి బ్రదర్, నాకన్నా పెద్దోడు, చాలా పెద్దోడు ఆయన, వయసులో చాలా పెద్దవాడు. ఆయన అంటున్నాడు, ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, పైనుంచి సమస్యలో కష్టాలు ఇలాగ వస్తున్నాయా, అమ్మా వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా మింద పడతాయి అని అనుకోవాకు. అవి ఎలాగ వచ్చాయో అలాగ వెళ్ళిపోతాయి బ్రదర్. మీరే ఆందోళన పడి పక్కకు జరగడం, భయపడ్డం, రకరకాలైనటువంటి రుగ్మతలకు లోనవుతారు. కానీ వచ్చినవి ఎప్పుడూ ఉండవు, వెళ్ళిపోతాయి. వచ్చాయంటే పోవడానికే వచ్చాయి, వెళ్ళిపోతాయి. కానీ నువ్వు భయపడి దానికి అడ్డం నిలబడగాకు. నువ్వు భయపడి దానికి అడ్డంగా వెళ్ళి అమ్మో ఇది ఎలాగ నేను భరించాలా అని అనుకోగాకు, వదిలేయి. నిజమే ప్రియులారా, కర్చీపు చాలా చిన్నది, చాలా వెయిట్లెస్, ఇది చాలా చిన్నది, మనకు తెలుసు. ఇదంతా మనము ఒక ఎక్కడన్నా వేయింగ్ మిషన్ వేస్తే కొన్ని గ్రాములు కూడా దీంట్లో ఇది రాదు. కానీ మీరు గమనించండి, దీన్ని ఇలాగే పట్టుకొని ఉన్నామనుకోండి, ఇది చాలా చిన్నదే, పట్టుకునే సమయం ఎక్కువయ్యే కొద్దీ ఈ చిన్నది కూడా మన చైన్ ఏం చేస్తుంది, లాగేస్తుంది, నొప్పి పుట్టిస్తుంది. అందుకే దీన్ని ఏం చేయాలంటే అవసరానికి వాడుకోవాలి, అవసరం తర్వాత పక్కన పెట్టాలి. సమస్యలు అనేది వస్తాయి, నువ్వు దానిని పట్టుకొని దానిని చూసుకొని ఎంపర్లాడ బాధపడద్దు, అవి వెళ్ళిపోతాయి. మళ్ళీ నువ్వు నీ ప్రభు అడుగు జాడల్లో నడుస్తూ ఉండాలి, అనుసరిస్తూ ఉండాలి. అందుకే దేవుని వాక్యం అంటుంది, యెహోవాను విడిచి వేరొకని అనుసరించు వారికి శ్రమలు విస్తరించిపోతాయి. ప్రియులారా, ఒకటి కాదు, రెండు కాదు. దేవునికి దూరం అయ్యే కొద్దీ నిన్ను కాచిపెట్టుకొని ఉంటాడు ఒకడు. వాడు లాగేసుకున్నాడు అంటే అయిపోయింది జీవితం. బైబిల్ గ్రంథంలో మనం చూడండి, దేవునికి దూరం కాకోకుండానే సాతానుడు ఎన్ని శోధనలు చుట్టించాడు యోబుకు, కానీ నిలబడ్డాడు కాబట్టి ప్రభు రెండంతల ఆశీర్వాదం ఇచ్చాడు. నిలవబడిన ప్రతి ఒక్కనికి రెండంతల దీవెనలు ఉంటాయి. విడిచిపెట్టిన ప్రతి ఒక్కనికి రెండంతల కాదు, ఏడంతల శిక్ష ఉంటుంది. మూడోది ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను. 31వ కీర్తన, కీర్తనల గ్రంథం. యెహోవాను దేవుని వాక్యాన్ని అనుసరించకపోతే విషయాలు మాట్లాడుతున్నాడు. 31వ కీర్తన 6వ వచనము, 6వ వచనము.
నేను యెహోవాను నమ్ముకొని ఉన్నాను,
నేను యెహోవాను నమ్ముకొని ఉన్నాను.
వ్యర్థమైన దేవతలను అనుసరించువారు నాకు అసహ్యులు.
చూసారా, వ్యర్థమైన దేవతలను అనుసరించువారు.
అనుసరించువారు నాకు అసహ్యులు.
అది ప్రియులారా, దేవుని వాక్యాన్ని మనం అనుసరించకపోతే దేవుడు మనలను అసహించుకుంటాడు. అంతే కదండి. తన బిడ్డలు తన దగ్గరికి రానప్పుడు, తన బిడ్డలు ప్రక్కోళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నప్పుడు ఏ తల్లిదండ్రులైనా తమ పిల్లల మీద అసహ్యం కలుగుతుంది. కన్నది నేను, పోషించేది నేను, పెంచింది నేను, ప్రయోజకులుగా చేసింది నేను, వీరేంట్రా ప్రక్కదారిలో తిరుగుతున్నారు, ఛా, కృతజ్ఞత లేనుడు, వదిలేయి, అసహ్యం కలుగుతుంది. దేవుడు అంటున్నాడు, నన్ను విడిచి నన్ను అనుసరించక వ్యర్థమైన దేవతలను అనుసరించు వారిని చూచి నేను అసహించుకుంటాను అన్నాడు ప్రియులారా.
కాబట్టి ఒక దేవుని సేవకుడిగా జ్ఞాపకం చేస్తున్నాను, దేవుని వాక్యమును నువ్వు అనుసరించకపోతే దేవుడు అసహించుకుంటాడు. కొంతకాలం కాదు భక్తి జీవితం. నన్ను అడిగితే ఇక్కడున్న అందరికన్నా యవ్వన ప్రాయంలో సేవలోకి వచ్చినప్పటి నుంచి ఎన్నిటిని ఎదుర్కోవాలో అన్నిటిని ఎదుర్కొన్నాను ప్రియులారా. ఎన్నిటిని అధిగమించాలో అన్నిటిని అధిగమించాను. నిందలున్నాయి, అవమానాలున్నాయి, చీదరింపులున్నాయి, హేళనలు ఉన్నాయి, దూషణలు ఉన్నాయి. ఒక్కటేంటి, అన్నీ వెంటాడుతూ వస్తున్నాయి. కానీ ప్రభు పాద సన్నిధిని మాత్రం కోల్పోలా. తత్ఫలితంగా ఆయన నన్నేమన్నా తృణీకరించాడా, త్రోసివేశాడా? ఈ పులివెందుల పట్టణంలోనే ఒక ఘనమైన పాత్రగా ఈ దీన సేవకుని నిలబెట్టుకున్నాడు. ఈరోజు ఏ ఆటో ఇక్కడికి రావాలన్నా, ఏ వ్యక్తి ఇక్కడికి రావాలన్నా టు the channel ఏంటో తెలుసా? Reuben church, Reuben church, Reuben church. ఇదేమో క్రీస్తు ప్రార్థనా మందిరం, కానీ ప్రతి ఒక్కరి నోటి వెంట ఎవరైతే తృణీకరించబడ్డాడో, ఎవడైతే హేళన చేయబడ్డాడో, వాడెంతరా అన్నాడో, వీడెంతరా అన్నారో, అన్నారు కదా అని ప్రతి దానికి భయపడి, ప్రారంభ దినాల్లోనే ఒక దైవ సేవకుడు చెప్పిన మాట విన్నాను ప్రియులారా నేను. అన్నా ఇలాగ నిందలు వచ్చాయనంటే ఆయన అన్నాడు, గ్లాస్ నీళ్లు పోసుకుంటేనే భయపడుతున్నావు, ఇంకా కడవడు పోసుకోవాలి సేవలోకి వచ్చేసరికి, కుండ నీళ్లు పోసుకోవాలి, అప్పుడు ఎలాగ తట్టుకుంటాను అన్నాడు. అంటే అర్థం ఏంటి? ఈ చిన్నదానికే భయపడితే ఇంకెన్నిటిని అధిగమించాలో తెలుసా అని అన్నాడు. రైట్, నిలబడ్డా, ఆయన వాక్యాన్ని అనుసరిస్తూ ఉన్నాం. బాధలు కలిగిన క్షేమాన్ని ఇస్తున్నాడు, జ్ఞానం ఇస్తున్నాడు, ఆయన అద్భుతకరమైనటువంటి విడుదలనిచ్చి నడిపిస్తూ ఉన్నాడు, ఆశ్చర్యకరంగా దేవుని రాకడకు సిద్ధపరుస్తున్నాడు. కానీ నా కళ్ళ ముందు చూస్తుండగానే దేవుని కొంతకాలం వెంబడించిన వారు మట్టిపాలైన వారు కొందరున్నారు, మట్టికి చేరువవుతున్న వారు కొందరున్నారు, మరికొంతమంది యెహోవాను అనుసరించుకోకుండా విడిచిపెట్టి శ్రమల కొలిమిలో వెళ్ళిపోతున్నారు. మరికొందరిని దేవుడు అసహించుకునేటట్టుగా బ్రతుకుతున్నాడు. నువ్వు అనుసరిస్తావా? దేవునికి దూరం అవుతావా? Choice is your. నీ ఎదుటే ఉంది తీర్మానం. మంచి తీర్మానం తీసుకొని ఏది ఏమైనా ప్రభువా జీవిత అంతవరకు నీ అడుగు జాడల్లో నడుస్తాను అంటే ఆయన నిన్ను విడిచిపెట్టడు, చేయి విడువడు, నిన్ను విడువక ఎడబాయక మెండైన దీవెనలతో తృప్తిపరుస్తాడు. తలలు వంచుదామా? కళ్ళు మూసి ప్రార్థన చేద్దాం. దేవా, నేను నిన్ను అనుసరించని వ్యక్తిని చెప్పావు, అనుసరించే వ్యక్తిని చెప్పావు. నేను ఎలాగుండాలో నిర్ణయం తీసుకోవాల్సింది నేనే కాబట్టి మంచి నిర్ణయం నేను తీసుకొని న్యాయబద్ధంగా నేను బ్రతకడానికి కృపనివ్వనని ప్రార్థన చేద్దాం. ప్రభు శరీరంలోనికి వెళ్ళక ముందుగా ప్రార్థన చేద్దాం. ఓ ప్రేమ స్వరూపి, కరుణా సంపన్నుడా, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయనా.
అనుసరించటం వల్ల ఏ మేలున్నాయో, అనుసరించకపోవడం వల్ల ఏ ఇబ్బందులున్నాయో రెండిటినీ మా ముందు పెట్టి, చూడుము, మేలును కీడును నీ ఎదుట ఉంచి ఉన్నాను, జీవము మరణము మీ ఎదుట ఉంచి ఉన్నాను, కోరుకొనుడి అన్నట్టుగా మాట్లాడారు. మేము మేలును కోరుకొని, జీవమును కోరుకొని, మిమ్మల్ని హత్తుకొని, మిమ్మల్ని అనుసరించి మీ అడుగుజాడలో పయనించడానికి కృప చూపండి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామమునకు మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకునమని ఎంతైనా నమ్మదగిన దేవుడు అయిన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O Ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.